హాయ్ అండి, మిల్ మేకర్ వెజ్ బిర్యానీ చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇది మీరు చూసి ట్రై చేయండి. లంచ్ బాక్స్కైనా చాలా బాగుంటుంది. ఇంట్లో ఏ కూరలు కూడా లేనేటప్పుడు ఇలా మిల్ మేకర్తో చేసుకొని తినొచ్చు. మనకి వెజ్ బిర్యానీ అవసరమయ్యేటప్పుడు కూడా ఇలాగ మటన్ చికెన్ లేనేటప్పుడు ఈ బిర్యానీ చేసుకొని తినండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలనేది చూసేద్దాం రండి. కొంచెం మిల్ మేకర్ తీసుకొని వేడి నీటిలోని ఒక హాఫ్ అన్ అవర్ వరకు బాయిల్ చేసుకోవాలి. ఇలాగా బాయిల్ చేసుకున్నవి నానబెట్టేయండి. నానబెట్టేసుకున్నా సరే, లేదంటే 5 నిమిషాలు మీకు బాయిల్ చేసుకున్నా సరే, ఇలాగా చల్ల నీటిలో నీట్గా 2 సార్లు కడిగేసి ఇలా పిండేసుకోవాలి. స్మెల్ కూడా రాదు, చాలా బాగుంటుంది వేడి నీటిలో కడిగేసి ఉంచుకుంటే. ఇప్పుడు మసాలా కొంచెం ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసుకోవాలి. తేజ్పత్తాకు, కొంచెం జీలకర్ర, ఒక ఆనియన్ ఉల్లిపాయ కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు లైట్గా వేపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది కూడా 5 నిమిషాలు లైట్గా వేపుకోవాలి. ఇప్పుడు ఒక టమాటా కూడా వేసుకోవాలి. మిల్ మేకర్ ఫస్ట్ మనం ఉంచిన మిల్ మేకర్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా వేపుకోవాలి మిల్ మేకర్ని. ఇప్పుడు మిల్ మేకర్ వేపేటప్పుడు ఆయిల్ ఎక్కువగా ఉండదు, చూసారు ఆయిల్ అంతా పీల్చేసింది. అందుకు ఒక స్పూన్ నెయ్యి ఉంటే మీ దగ్గర నెయ్యి వేసుకోండి, లేదని అంటే పాల మీగడ ఉంటుంది కదా ఫ్రిడ్జ్లో, ఒక స్పూన్ పాల మీగడ కూడా అయినా ఇలా వేసుకుంటే బాగుంటుంది. రుచికి తగినంత సాల్టు, ఒక పావు స్పూన్ కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఒక అర స్పూను, ఒక పావు స్పూను చికెన్ మసాలా వేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర కొంచెం, మళ్ళీ 2 నిమిషాలు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ గ్లాసు బియ్యం, నేను ఇంట్లో ఉన్న బియ్యమే వాడేసాను. ఒక గ్లాస్ బియ్యం కడిగేసి ఇలా వేసుకోవాలి. మీ దగ్గర బాస్మతి బియ్యం ఉన్నా వేసుకోవచ్చు. 2 నిమిషాలు మళ్ళీ కలపాలి. ఇప్పుడు ఒక గ్లాస్కి పర్ఫెక్ట్గా 2 గ్లాసులు వాటర్ అయితే మీకు సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టేసి ఒక 3 విజిల్లు వచ్చినంత వరకు ఉంచేయండి. మీకు చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు చూసారా, 3 విజిల్లు వచ్చినంత వరకు ఇలా ఉంచేసాను. ఒక 2 నిమిషాలు ఆడితే పొడి పొడిగా ఉంటుంది, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. లంచ్ బాక్స్ ఎర్లీగా మనకు కావాలనేటప్పుడు ఇలా వండుకోండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది నచ్చితే నా ఛానల్ కూడా షేర్ చేయండి.